దివ్యాంగుల ఆర్థిక పునరావాస పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మనకు రెండు యూనిట్లు మంజూరు చేయడం జరిగింది ప్రభుత్వం. దీనికి గాను రూపొందించిన మార్గదర్శకాల ప్రకారం మన ఆర్మూర్ పట్టణంలో నూట ఒక్క మంది అప్లై చేసుకున్నారు. వీరందరూ కూడా మేము మా మున్సిపల్ కార్యాలయంలో తేదీ మనకు ముప్పై తారీఖు నాడు అనగా గురువారం ఉదయం పదకొండు గంటలకి మున్సిపల్ కార్యాలయంలో సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దీనికి గాను అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా మూడు సెట్ల ఒరిజినల్ పత్ర కాపీలతో పాటు ఒరిజినల్ పత్రాలను తీసుకొని వచ్చినట్లయితే వెరిఫికేషన్ తీసుకొని అర్హత ఉన్న వాళ్ళకి ఆ యూనిట్లు మంజూరు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని, ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని ఎవరైతే అప్లై చేసుకున్న దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మళ్ళీ ఒకసారి కూడా నేను రిపీట్ చేస్తున్నాను, ముప్పై ముప్పై తారీఖు నాడు ఉదయం పదకొండు గంటలకు మున్సిపల్ ఆవరణలో అంటే మున్సిపల్ కార్యాలయంలో ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ ఒరిజినల్ పత్రాలతో పాటు మూడు సెట్ల జిరాక్స్ పత్రాలను కూడా తీసుకొని వచ్చినట్లయితే వెరిఫికేషన్కు ఈజీగా ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. Thank you.